భారతదేశం యువతరము కొంత ఈ మత్తు మందులో మునిగి తేలుతూ చిత్తు చేసుకుంటున్నారు భవిత.
ఈ మత్తు మందులో మునిగి తేలుతూ చిత్తు చేసుకుంటున్నారు భవిత.
వాయు వరస మరిచిపోయి వాయు వరస మరిచిపోయి చేస్తున్న గాయతమెంతో వాయు వరస
మరిచిపోయి చేస్తున్న గాయిత్యాలు.
ఆడపిల్లలందరిపైన అత్యాచార దాడులు చేస్తూ
ఆడపిల్లలెందరిపైన అత్యాచార దాడులు చేస్తూ
నూరెల్ల నీది అందమైన భవిష్యత్తు నీది ఆగమయ్యి పోకుర యువత భారతదేశం
దేశం యువతరము కొంత ఈ మత్తు మందులో మునిగి తేలుతూ చిత్తు చేసుకుంటున్నారు భవిత.
భారతదేశము యువతరము కొంత ఈ మత్తు మందులో మునిగి తేలుతూ చిత్తు చేసుకుంటున్నారు భవిత.
ఈ మత్తు మందులో మునిగి తేలుతూ చిత్తు చేసుకుంటున్నారు భవిత.
గ్రామస్తులారా, అతి చిన్న వయసులోనే యువకులు మరి తాగుడుకు బానిసయ్యి ఒకరిని చూసి ఒకరు నేర్చుకొని పబ్బుల పేరిట, పార్టీల పేరిట, దావతు పేరిట, బర్త్డే పార్టీల పేరిట ఇట్లా రకరకాల దావతులను చెప్పి అతి చిన్న వయసులోనే మద్యానికి బానిస బానిసలయ్యి ఇక తల్లిదండ్రులు డబ్బులు అడిగితే ఇవ్వకపోతే వాళ్ళ పైన దాడి చేసే పరిస్థితికి వచ్చింది. కాబట్టి దయచేసి మీరు కనిపించి పెద్ద చేసి మీకు శాతగాని టైంలో ఏదో పని చేసో ఉద్యోగం చేసో మిమ్మల్ని పోషిస్తాడనుకుని కో కోటి ఆశలు పెట్టుకున్న మీ కొడుకు ఇవాళ జీవితం మీ కళ్ళ ముందే సర్వనాశనం అవుతుంటే మీకు పట్టలేనంత దుఃఖం ఉంటుంది. మీకే కాదు.